నమస్తే, welcome to A N Siti News. ఇక వార్తల్లోని వివరాలు.
కాంగ్రెస్ పార్టీ నాయకురాలు సోనియా గాంధీ ఆరోగ్యం మెరుగుపడాలని భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లెందులోని శివాలయంలో ప్రత్యేక పూజా కార్యక్రమాలను పట్టణ అధ్యక్షులు దొడ్డ డానియల్ ఆధ్వర్యంలో నిర్వహించారు. కార్యక్రమంలో ఎమ్మెల్యే కోరం కనకయ్య పాల్గొని సోనియా గాంధీ ఆరోగ్యం త్వరగా మెరుగుపడాలని, అతి త్వరలో తిరిగి ప్రజాసేవలో కొనసాగే విధంగా దేవుడు ఆరో ఆయురారోగ్యాలు ఇవ్వాలని ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు. కార్యక్రమంలో మండల అధ్యక్షులు పులి సైదులు, పట్టణ జనరల్ సెక్రటరీ జాఫర్ సుదర్శన్ కోరి, కాంగ్రెస్ పార్టీ నాయకులు మడుగు సాంబమూర్తి, బోళ్ల సూర్యం, హరిహర క్షేత్రం టెంపుల్ చైర్మన్ సదానందం, ఇల్లెందు పట్టణ మహిళా అధ్యక్షురాలు గాలిపల్లి స్వరూప, మాజీ మున్సిపల్ చైర్మన్ దమలపాటి వెంకటేశ్వరరావు, ఎదళ్లపల్లి అనసూర్య, కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఓం రాజాదిరాజాయ రాజాదిరాజాయ వశివాయ శివనాయ కుర్మహే సమే కామాన్ కామ కామాయ మహ్యం. ఒకరు తీసుకుని వెళ్ళండి అందరి దగ్గర తీసుకుని. సమే కామాన్ కామ కామాయ మహ్యం కామేశ్వర ఈశ్వరోదాయ మహారాజాయ ఓం
పూజారి గారి అవతారం.
అకాలమక్షుందరోవ్యానివారణమోస్తవాక్యం గంగాభవాని అన్నపూర్ణా సదగాది సర్వేశ్వర పాదోదకం పావనం సర్వే సిద్ధిరస్సు. దేవుడు దేవుడు మన
ఉత్తరాయణ సంక్రాంతి జ్యేష్ఠమాసే శుభే సమక్షమాత్ర.
అందరికీ నమస్కారం. ఈరోజు ఎల్లందు పట్టణంలో కాంగ్రెస్ పార్టీ అగ్ర నేత శ్రీమతి సోనియా గాంధీ గారు తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చినటువంటి అమ్మ ఆరోగ్యం బాగలేక మరి ఢిల్లీలో హాస్పిటల్లో చేరిందని తెలియడంతో ఎల్లందు పట్టణానికి సంబంధించినటువంటి పట్టణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు, మహిళా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు, ఎల్లందు మండల ప్రెసిడెంటు, మాజీ చైర్మన్లు అందరూ కూడా పెద్ద ఎత్తున ఈ పూజలు నిర్వహించి అమ్మ బాగుండాలి, అమ్మ బయట పడాలని చెప్పి ఇక్కడే ఉన్నటువంటి శివాలయంలో పెద్ద ఎత్తున పూజ నిర్వహించడం జరిగింది. శివాలయం అమ్మవారు వెంకటేశ్వర స్వామి, ఆంజనేయ స్వామిని మొక్కి తెలంగాణ రాష్ట్రం ఇచ్చినటువంటి అమ్మని కాపాడాలి అని చెప్పి ఆ భగవంతులందరూ కూడా మొక్కు తీసుకోవడం జరిగింది. తప్పకుండా ఆ భగవంతుల ఆశీర్వాదంతో అమ్మ సోనియమ్మ గారు ఆరోగ్యం బాగుపడి బాగుండాలని చెప్పి కోరుకుంటూ, తెలంగాణ రాష్ట్రమే కాకుండా భారతదేశం మొత్తాన్ని కూడా బడుగు బలహీన వర్గాల యొక్క జీవితాల కోసం సాధించే గొప్ప నేతగా మేమందరం గుర్తించి, గతంలో మరి ఆమె ఆరోగ్యం క్షీణించి బయటపడ్డే పరిస్థితి మీ అందరికీ తెలిసిందే దేశ ప్రజలకు. ముఖ్యంగా మాకేంటంటే తెలంగాణ రాష్ట్రం ఇచ్చిన తల్లిని కాపాడుకునే బాధ్యత మాకుంది కాంగ్రెస్ పార్టీకి. మరి అదేవిధంగా రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి చేసే ఒక లక్ష్యంతో ఉన్నటువంటి మేమందరం కూడా అమ్మ బ్రతకాలి, అమ్మ బాగుండాలి, అమ్మ బాగుంటే బడుగు బలహీన వర్గాలందరూ కూడా క్షేమంగా ఉంటారు. ఒక కాంగ్రెస్ పార్టీ వల్లనే దేశాన్ని రక్షించే అవకాశం ఉంది. కాంగ్రెస్ పార్టీ వల్లనే సోనియా గాంధీ గారి నాయకత్వంలో పేదలు, బడుగులు, బలహీన వర్గాలందరూ కూడా మరి మంచి జరిగే అవకాశం ఉంది. ఎన్నో సంక్షేమ పథకాలు తీసుకొచ్చి తెలంగాణ ప్రాంతం ఉన్నటువంటి పేద ప్రజలందరూ కూడా కాపాడే బాధ్యత తీసుకున్నటువంటి సోనియా గాంధీ గారు ఇంకా కొన్ని వంద సంవత్సరాలు కూడా చరిత్ర మిగిలిన విధంగా బ్రతకాలి, ఈ దేశానికి సేవ చేయాలని చెప్పి మీ అందరం కూడా ఈరోజు ఇక్కడ పెద్ద ఎత్తున మరి టౌన్ ప్రెసిడెంట్ ఆధ్వర్యంలో పూజలు నిర్వహించడం జరిగింది. అమ్మ బయటికి రావాలని చెప్పి మరొకసారి ఆ దేవుళ్ళందరినీ కూడా ప్రార్థిస్తూ నమస్కారం.
వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ప్రసారమయ్యే ఏఎన్ సిటీ న్యూస్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.